హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలా మిల్క్ కుల్ఫీని కూల్ కూల్గా ఇంట్లోనే ఏ విధంగా చేయాలనేది చూపించబోతున్నాను. కేవలం ఇంట్లో ఉండే పదార్థాలతో మాత్రమే, ఎలాంటి మిల్క్ పౌడర్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ క్రీమ్ కానీ యూస్ చేయకుండా క్రీమీ కుల్ఫీని నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ మిల్క్ కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని యూస్ చేస్తున్నాను. క్రీమ్ మిల్క్ అయితేనే కుల్ఫీకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇవి తీసుకుంటున్నాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల వరకు కట్ చేసి పెట్టుకున్న కాజు బాదం తీసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల kulfi తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇవి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కుల్ఫీలోకి స్వీట్నెస్ కోసం మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకుంటామో ఆ కప్పులో పావు కప్పు కన్నా కొంచెం తక్కువగా, పావు కప్పులో సగానికన్నా కొంచెం ఎక్కువగా పంచదార వేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, 1 టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం తీసుకున్న పాలను ఇందులోకి వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత నెమ్మదిగా కదుపుకుంటూ ఈ పాలు అనేది ఒక పొంగు రానివ్వాలి. పాలు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా మనం షుగర్ తీసుకున్నాం కదా, దానిని ఇందులోకి వేసుకుని పాలని నెమ్మదిగా కదుపుకుంటూ ఈ షుగర్ అంతా పాలలో కంప్లీట్గా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా పాలలో పంచదార అనేది కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదా, అందులో 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కార్న్ఫ్లోర్ మిక్స్ని ఇందులోకి వేసుకుని ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ అనేది పాలలో ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఈ పాలలో కార్న్ఫ్లోర్ మిక్స్ని 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అదేవిధంగా ఇలాచీ పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా కలుపుకుంటూ పాలలోనే 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. పాలలో మనం కార్న్ఫ్లోర్ మిక్స్ని వేయడం వల్ల ఈ పాలకి క్రీమీ టెక్స్చర్ అనేది పెరిగి kulfi అనేది టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పాలలో 2 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పాలు కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడ్డాయి. ఇలా పాలు కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలని పక్కన పెట్టుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. పాల మిక్స్చర్ అనేది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత తిక్కుగా అయ్యిందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనకి ఈ kulfi అనేది క్రీమీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఈ kulfi మిక్స్చర్ని కుల్ఫీలాగా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను మనకి పేపర్ కప్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేస్తున్నాను. ఇలా పేపర్ కప్స్ తీసుకుని ఈ kulfi మిక్స్చర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మీ దగ్గర kulfi మౌల్డ్స్ కనుక అవైలబుల్గా ఉంటే వాటిలో కూడా ఈ మిల్క్ కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే పేపర్ కప్స్ అనేవి అందరికీ ఈజీగా దొరుకుతాయి కాబట్టి ఇందులో చూపిస్తున్నాను. ఇలా పేపర్ కప్స్లోకి kulfi మిక్స్చర్ని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పైనుంచి అల్యూమినియం ఫాయిల్తో ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల kulfi మీద ఐస్ అనేది పేరుకోకుండా ఉంటుంది. ఇలా కవర్ చేసుకున్న తర్వాత పైనుంచి చాక్తో చిన్నగా ఘాట్లు పెట్టుకుని ఇందులోకి ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టుకోవాలి. నేను ప్రిపేర్ చేసిన kulfi అనేది పెద్ద కప్పుల్లోకి 4 కప్పుల వరకు వచ్చింది. చిన్న కప్స్ అయితే ఇంకా ఎక్కువగానే వస్తుంది. ఇలా కుల్ఫీని కంప్లీట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో పెట్టుకుని మినిమం 8 గంటల పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా 8 గంటల పాటు ఫ్రీజర్లో ఫ్రీజ్ అయిన కుల్ఫీని ఏ విధంగా వచ్చిందో చెక్ చేయడం కోసం మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత గట్టిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ కుల్ఫీని బయటికి ఈజీగా తీయడం కోసం ఈ విధంగా రెండు చేతుల మధ్యలో పెట్టుకుని ఈ విధంగా కాస్త రబ్ చేసినట్లయితే ఈ kulfi అనేది కప్పులో నుంచి ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనం ప్రిపేర్ చేసిన kulfi అనేది క్రీమీగా పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందనేది మీకే తెలుస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న kulfi మీద పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా మిల్క్ కుల్ఫీని ఇంట్లోనే ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.